Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 65వ కీర్తన 11వ వచనము. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, గత సంవత్సరమంతా దేవుని మహాకృపచేత భద్రపరచబడి మరొక నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టబడినందులకై ఆ దేవదేవునికి వందనాలు చెల్లించాలి. నిజముగా సంవత్సరం అనేది ఆయన మనకు అనుగ్రహించే దయా కిరీటము. ఆయన దయ చొప్పున మనము మరొక సంవత్సరంలోనికి అడుగుపెట్టాము. ఆయన దయా సంకల్పమును బట్టి ఆయనను స్తుతించాలి. ఆయన ఇచ్చినటువంటి ఈ సంవత్సరమును ఆయన కొరకు వాడబడాలి. అప్పుడు సుఖజీవమును దీర్ఘాయువును మనకు దయచేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.